Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం నిన్న జరిగిన మార్కెట్లో అన్ని ధరల గురించి అయితే మాట్లాడుకున్నాం. అంతా అన్ని రాష్ట్రాలు. ఛత్తీస్గఢ్లో వచ్చేసి 100 రూపాయల నుంచి 400 రూపాయలు 25 కేజీల బాక్సు. ఢిల్లీ మార్కెట్లో 100 రూపాయల నుంచి 600 రూపాయలు 25 కేజీల బాక్సు. మహారాష్ట్ర 20 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 500 రూపాయలు. బీహారు 400 రూపాయల నుంచి 800 రూపాయలు. ఉత్తరప్రదేశ్ 300 నుంచి 700 రూపాయలు 25 కేజీల బాక్సు. రాజస్థాను 25 కేజీల బాక్సు 400 రూపాయలు. జార్ఖండ్ 750 రూపాయలు 25 కేజీల బాక్సు. హర్యానా 300 నుంచి 800 రూపాయలు 25 కేజీల బాక్సు. హిమాచల్ ప్రదేశ్ 700 రూపాయల నుంచి 1000 రూపాయలు. అలాగే హైదరాబాదు 25 కేజీల బాక్సు 400 రూపాయలు. జైపూరు 25 కేజీల బాక్సు 700 రూపాయలు. ఇవి నిన్న అన్ని రాష్ట్రాల్లో జరిగిన టమోటా ధర.